హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to our channel. Friends, మనము ఫస్ట్ టైం బీర సాగు అనేది చేయడం జరుగుతుంది. మన డ్రాగన్ తోటల్ని పక్కన ఇంటర్ క్రాప్ అనేది డ్రాగన్ ఇంటర్ క్రాప్ లెక్క పెట్టిన అనమాట. అంటే డ్రాగన్ మొక్క పెట్టి 4 డేస్ అవుతుంది. ఈ బీర పెట్టి 1 మంత్ ముందర పెట్టిన, అంటే 34 డేస్ అవుతుంది ఇప్పటికి బీర పెట్టి. ఈ బీర అనేది మనం ఎంచుకున్న రకం వచ్చేసి హైబ్రిడ్. ఇది ఈ వీళ్ళది ఈస్ట్ వెస్ట్ కంపెనీ నావీ అని F1 అనమాట. ఇది మనకి పొడుగు వస్తుంది కాయ, యావరేజ్ సైజులో ఉంటుంది, మంచిగా లావు కాకుండా యావరేజ్ సైజు ఉంటుంది, బాగుంటుంది. అంటే నేను ఇది పెట్టడం జరిగింది. ఒక ముగ్గురు నలుగురు కనుక్కొని పెట్టిన ఇది ఈ ఈస్ట్ వెస్ట్ నావీ అనేది. ఇది మనకి 2 మంత్స్ 3 మంత్స్లో కంప్లీట్ అయిపోతుంది. కంప్లీట్గా బీర అనేది మనకు కంప్లీట్ అయిపోతుంది. మనం డ్రాగన్ పెట్టి 4 డేస్ అవుతుంది కాబట్టి మనకి అది ఆల్మోస్ట్ మనకి గ్రోతింగ్ వచ్చి రూట్ ఫామ్ అయ్యి మనకి పిల్క రానికి, స్టెమ్ రానికి మనకి 45 డేస్ పడుతుంది. అంటే 100 శాతానికి 100 మొక్కలకు 100% రానికి 45 డేస్ పడుతుంది. కొన్ని 20 డేస్ నుంచి స్టార్ట్ అవుతాయి పిలకలు రావడము, కొన్ని ఏమో 45 డేస్ పడుతుంది, కొన్ని 2 మంత్స్ కూడా పడతాయి అనమాట. 2 మంత్స్ రానికి, ఎందుకంటే కొన్ని నిద్రావస్థకు ఉంటాయి, కటింగ్ చేసినంత బాగా డ్రై అయిపోవడం, ఏదో ఒక నిద్రావస్థలో ఉండి తొందరగా రాదనమాట పిలకలు అనేవి. అట్లాంటివి కొద్దిగా 2 మంత్స్ పడతాయి, కొన్ని 2.5 మంత్స్ పడతాయి. అవి కామన్, ఇంకా అవి మనం పట్టించుకోవద్దు, వచ్చిన కాడికి వస్తూనే ఉంటాయి. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ నావీ అనేది మనకి హైబ్రిడ్ కాయ బాగుంటుంది అనేసి మార్కెట్ రేట్ కూడా బాగుంటుందని పెట్టినాము. అయితే మనకి 1 మంత్ అయింది కాబట్టి చూడండి గ్రోత్ ఎట్లా ఉందో చూడండి. ఆల్మోస్ట్ పేపర్ వేసి మనం ఎరువులు వేసి పెట్టేసినాము. డ్రాగన్ పెడతాం కాబట్టి ఆల్మోస్ట్ ఎరువులు కూడా వేసేసినాం, మళ్ళీ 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 లేకుండా బోదలు కొట్టి. మనకి ఈ బీర అనేది మనకి ఈ దీనికి సమస్య అనేది ఎక్కువ మనకి పౌడర్ మిల్లి ప్లస్ ఫంగిసైడ్స్, ఇవి డౌన్ మిల్లి, లీఫ్ స్పాటు ఇట్లాంటివి బాగా వస్తాయి ఫ్రెండ్స్. యాంత్రనోసి, ఇంకో ఈ పామ్ ఏమంటారు ఫ్రెండ్స్ దీన్ని, లీఫ్ మైనర్ అంటారు దాన్ని, లీఫ్ మైనరు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి. దోమ అనేది చాలా వస్తుంది దీనికి ఇంకా, ఎందుకంటే నాకు ఈ అన్నిటికన్నా దోమ ఎఫెక్ట్ ఎక్కువ కొడుతుంది నాకు ఇలా. ఎందుకంటే ఎంత నేను స్ప్రేయింగ్ చేసినా కూడా ఈ దోమ అనేది కంట్రోల్ అవుతలేదు. ఆ కంట్రోల్ కానికి కారణం ఏంటంటే మనకి పక్కన కాటన్ ఉంది కనపడుతుంది కదా ఫ్రెండ్స్ అవతల పోల్స్లో, ఆ కాటన్ వల్ల మనకి చూడండి ప్యాడ్కి ఎంత దోమ ఉంది. 1 డేనే అవుతుంది అది పెట్టి, ఒక్క రోజులో మనకి ఎంత దోమ పడ్డదో చూడండి ఆ ప్యాడ్కి. నిన్ననే పెట్టినాను, ఇవాళ కల్లా నాకు 1 డేలో ఎంతగానో ఎంత దోమ ఉందో చూడండి. ఇలా అయినా దోమ తిరుగుతూనే ఉంది ఇంకా. సరే చూద్దాం ఎన్ని రోజులు వస్తుందో. ఫ్రెండ్స్, మనకి బీరా పెట్టడము ఈ వీడియో నీకు ఎవరికైనా ఈ నచ్చిందా నచ్చలేదా మనకి వీడియోలో కామెంట్ చేయండి. మన వీడియోస్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూసిన వాళ్ళు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన డ్రాగన్లో బీరా పెట్టడము కరెక్టేనా కాదని చెప్పండి. Okay, bye friends.